నాలుగేళ్లుగా ఫ్యాన్స్కి తెలియకుండా ఎంతో సీక్రెట్గా ఉంచుతూ మొత్తానికి అభిమానుల ముందుకి ఫ్లవర్ బొకేతో వచ్చేసిన Abhijeet. Abhijeet life is beautiful మూవీతో ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి ఆ తర్వాత ఇండస్ట్రీలకి మాయమైపోయిన తను బిగ్ బాస్ సీజన్ ఫోర్లో బ్లాక్ బస్టర్ హిట్ని అందేసుకున్నాడని చెప్పొచ్చు ట్రాఫీతో. అయితే అప్పట్లో దెత్తడి హారికతో అభిజిత్ పేరుని ఎంతగానో ఇష్టపడుతూ వచ్చారు నెటిజన్స్. అలానే మీరు అప్పుడప్పుడు కనిపిస్తూ అలానే మా మధ్యన ఎటువంటి మీరు అనుకుంటున్న సంబంధాలు లేవంటూ క్లారిటీ ఇస్తూనే వచ్చేవారు దెత్తడి హారిక. అయినప్పటికీ కూడా వీరిద్దరి పేరుని కలిసి చూడాలని, కలిసి నటిస్తే చూద్దామని ఎంతోమంది కోరుకుంటూ వచ్చేవారు. ఇక అభిజిత్ అయితే అప్పటికప్పుడు కనిపించడం, అట్టే మాయమైపోవడం ఇటువంటివి చేస్తూ ఆ చేష్టలతో నెటిజన్స్ని కాస్త దూరంగానే ఉంచేవాడు. అటువంటి అభిజిత్ మొత్తానికి అయితే ట్రావెలింగ్స్ని, వెకేషన్స్ని ఇష్టపడుతూ కొత్త కొత్త అడ్వెంచర్స్ని చేస్తూ కనిపిస్తూ ఎక్కువగా ఫారెన్లోనే ఉంటూ ఇండియాకి కాస్త దూరం చూపిస్తూ వచ్చేసిన అభిజిత్ మొత్తానికి ఇప్పుడు ఇండియా వాడి ఇంట అల్లుడైపోతున్నాడు. ఇక ఏం జరుగుతుందో ఏమో కానీ మొత్తానికి అభిజిత్ అయితే మోస్ట్ వెయిటింగ్ డే అయితే వచ్చేసింది అంటూ ఇక తన ప్రియురాల్ని ఎంతో కాలంగా ప్రేమిస్తున్న నాలుగేళ్ల ప్రేమ అంటూ చెప్పడంతో మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఫోర్ దెత్తడి హారికతో ప్రేమాయణమా అంటూ నెటిజన్స్ అయితే విపరీతమైన ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కానీ అభిజిత్ మాత్రం వాటన్నిటికీ వెయిట్ చేయాల్సిందే అంటూ సింపుల్ ప్రశ్నతో అయితే అందరి నోర్లు మూయించేశాడు. ఏది ఏమైనా నెటిజన్స్ అయితే ప్రస్తుతం అభిజిత్ ఎవరితో పేరు కాబోతున్నాడని చూడడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు.